అలాగే ఈరోజు ప్రొద్దుటూరులో మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల ఆధ్వర్యంలో మన ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో సభకు ఇచ్చేసినటువంటి సోదరులు అయితేనేమి, మన సెక్రటరీలు, అలాగే ఇంజనీర్, ఉపాధి హామీకి సంబంధించినటువంటి వారు, ముఖ్యంగా సమస్యల కోసం కొత్తపల్లె గ్రామ పంచాయతీ అంటే
మొత్తం స్టేట్ వైడ్ గ్రామ సభలు నిర్వహించి ప్రజల్లో అవగాహన తెచ్చి సర్పంచులకు ఒక మంచి అవకాశం ఇచ్చేసినటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, వరదరాజు రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క గ్రామ సభలో మేము ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలు ఏమంటే, ఇప్పుడు పాత ఆటోనగర్ గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి చాలా రోడ్లు లేక అవస్థపడుతున్నది. ఆ ఆటోనగర్కు రోడ్లు కావాలని మేము అడిగాము. అలాగే అమృతానగర్ దాదాపు ముప్పై మూడు వందల యాభై ఎకరాలు ఉన్నటువంటి పెద్ద అమృతానగరు జిల్లాలో నలుమూల నుండి వచ్చి అక్కడ చేరారు. అన్ని దాదాపుగా సీసీ రోడ్లు స్టార్ట్ అయ్యి అయిపోయినాయి. కొన్ని అడ్డ రోడ్లు, పెద్ద రోడ్లు, అడ్డ రోడ్లు ఉన్నాయి. ఆ అడ్డ రోడ్లు కూడా ఈ గ్రామ సభలో పాస్ చేయడం జరిగింది. ఇంకపోతే ఆ యొక్క అమృతానగర్లో బరేల్ గ్రౌండ్, ఈ ఎక్కడా లేనటువంటి బరేల్ గ్రౌండ్ అక్కడ స్థలం తీసినారు పెద్దలు, అప్పుడు ఉన్నటువంటి పెద్దలు అధికారులు అయితేనేమి. ఆ బరేల్ గ్రౌండ్ చుట్టూ ఆ కాంపౌండ్ కూడా అక్కడ ఉన్నటువంటి కంప చెట్లన్నీ తొలగించాలని చెప్పి ఈ గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. టీచర్స్ కాలనీలో సీసీ రోడ్లు, అలాగే ఎంవీఆర్ కాలనీలో కూడా సీసీ రోడ్లు కావాలని చెప్పి చేసినాము. బరియల్ గ్రౌండ్ అదే కాకుండా కానపల్లె గ్రామంలో, లింగాపురంలో, కాదరాబాద్లో కూడా బరియల్ గ్రౌండ్ కావాలని చెప్పి ఈ గ్రామ సభ ద్వారా మేము కోరుకున్నాము. సర్పంచ్ జీతాలు మూడు వేలు ఇస్తున్నారు, ఓ పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క గ్రామ సభ ద్వారా మేము కోరుకుంటున్నాము. విన్నపం కోరుకుంటున్నాను సర్పంచ్ తరఫున. కూడా అనే సంస్థ వచ్చినప్పటి నుంచి అది దాదాపు పదహారు మూడు ఇరవై నాలుగవ తేదీ ఆ డిపార్ట్మెంట్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి లేఅవుట్ల మీద, లేఅవుట్లే కాదు ప్లాన్ అప్రూవల్ మీద అప్పటి నుండి దాదాపు ఇరవై ఎనిమిది అప్ అప్రూవల్ ఇచ్చారు మా పంచాయతీలోనే. అప్పటి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. మాకు తొంభై తొంభై లక్షలు తొంభై తొంభై ఒక్క లక్ష రూపాయలు మాకు పంచాయతీకి రావాలి. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా చేయలేదు. గతంలో కూడా గౌరవ కలెక్టర్ వర్యులను కూడా మేము కోరినాము. దానికి ఆ కూడా ఆ సంస్థకు గౌరవ సర్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకా స్టాంపు డ్యూటీ దాదాపు మాకు ఎన్ని ఎన్ని నెలల నుంచి రావాలంటే స్టాంపు డ్యూటీ అనేది పంచాయతీలో జమ అవుతుంది. ఆ జమ దాదాపు పదహారు నెలల నుంచి మాకు రావాలి స్టాంపు డ్యూటీ. రెండున్నర కోటి రూపాయలు జమ రావాలి మా ఒక్క పంచాయతీకే. మా పంచాయతీలో అంతే స్టేట్ లెవెల్లో కూడా అది రాలేదు. ఈ యొక్క రెండున్నర కోటి ఆ ఒక కుడాది సంబంధించిన కోటి రూపాయలు, దాదాపు కోటి రూపాయలు ఇట్లా నిలబడిపోతే పంచాయతీ డెవలప్మెంట్ ఎట్లయితుందని చెప్పి మేము ఒక సర్పంచ్గా ఆవేదన చెందుతున్నాం. డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఇక్కడ కలెక్టర్ వర్యులకు తెలియజేసి చేయాలని చెప్పి నేను ఒక పంచాయతీ సర్పంచ్గా, జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులుగా, మా పంచాయతీ ఒకటే కాదు స్టేట్ లెవెల్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు త్వరగా తీర్చాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.